నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం వార ఫలాలను చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ముఖ్యంగా మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి మనకు ఇప్పుడు జరిగేటటువంటి మన వయసును బట్టి ఒక మహాదశ, అంతర్దశ జరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి ప్రస్తుత పరిస్థితి ఉంటుంది. ఒకవేళ అంటే పుట్టిన వివరాలు తెలియని వారికి గోచారంలో వారి యొక్క పేరుని బట్టి ఒక నక్షత్రం రాశి వస్తుంది. ఇది గోచారంలో తెలుస్తుంది మనకు. అంటే ఈ ద్వాదశ రాశి ఫలాలు కూడా ఈ వారంలో గ్రహస్థితిని బట్టి మనకు జరుగుతూ ఉంటాయి. ఏదైనా అంటే ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ ఏవైనా సమస్యలు ఉంటే మనం దానికి సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మనకు కొంత బాగుంటుంది. ఈ వారంలో అంటే 16/2/2025 నుండి 22/2/2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఈ వారంలో గ్రహ సంచారం ముందుగా వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రవి, బుధుడు, శని, మీనంలో శుక్రుడు, రాహువు, కన్య, తుల, వృశ్చిక రాశులలో చంద్ర సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ధనం నిల్వ చేయగలుగుతారు. చేసే వృత్తిలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. వారు వృత్తిరీత్యా మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. పై అధికారుల వలన మన్ననలను పొందగలుగుతారు. వ్యాపారస్తులకు అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. అంటే చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. బాగా కష్టపడి ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యరీత్యా ఈ వారంలో బాగా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైనటువంటి వాటి కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. స్థలాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారం అనుకూలిస్తుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యత బాగుంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది ఈ వారంలో. అంతేకాకుండా విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ వారంలో ఏదైనా సరే అమ్మవారిని ఆరాధించుకోవడం మంచిది. శుక్రవారం రోజు ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాల సమయంలో దీపారాధన చేసి నిమ్మడొప్పలలో దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. చదవడం వచ్చిన వారు ప్రతిరోజు ఖడ్గమాల స్తోత్రం చదువుకోవడం మంచిది. రాని వారు ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది ఈ వారం. ఉద్యోగస్తులు బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. ప్రతి వారి పని బాగా శ్రమతో కూడుకొని ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వారు ఏదైనా పరీక్షలకు అంటే తయారవుతున్నా కూడా, రెడీ అవుతున్నా కూడా దాంట్లో మంచి అనుభవం అంటే మంచి స్పందన కలుగుతుంది. విద్యార్థులు బాగా రాయగలుగుతారు. ఆరోగ్యరీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి ఈ వారం కలిసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. కుటుంబంలో అశాంతి ఉంటుంది. అందరి మధ్య, కుటుంబ సభ్యులందరి మధ్య ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వృధాగా ధన వ్యయం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఈ వారంలో ప్రతిరోజు ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని 9 సార్లు కానీ 18 సార్లు కానీ చదువుకోవడం మంచిది. అంతేకాకుండా శనివారం రోజు నరసింహస్వామికి నమస్కరించుకొని, అంటే లేకపోతే శ్రీ మహావిష్ణువు అంశకు సంబంధించిన ఏ ఫోటో వద్దైనా గంధం రాసి బొట్టు పెట్టి పూజించి నమస్కరించి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. బాగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పై అధికారుల వలన కొంచెం ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. విద్యార్థులకు కూడా బాగా కష్టపడి చదవాలి. అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్యరీత్యా కూడా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలించదు. అంతేకాకుండా ప్రయాణాలలో ఏదైనా కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు. జాగ్రత్త అవసరం. దైవ కార్యాలకు ఎక్కువగా మనం ధన వ్యయం చేస్తాము, ఖర్చు పెడతాము. అంతేకాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసేటటువంటి వారికి, వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి అంత అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా లేదు. వీరు ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. ఒక 27 సార్లు చదవడం వచ్చిన వారు మహామృత్యుంజయ మంత్రం త్రయంబకం యజామహే ఆ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. ఈ వారంలో చాలా సంయమనంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఏ రకంగానూ కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. శివాలయం దగ్గర ఉన్నవారు ప్రతిరోజు శివాలయంకి వెళ్ళి ఒక 27 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయం కాదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. పై అధికారుల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా బాగుంది. వారు ఏ పరీక్షలకు కానీ ఏది చదువుతున్నా కూడా బాగా గుర్తు పెట్టుకుని బాగా రాయగలుగుతారు.
బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అనుకూలమైనటువంటి సమయం కాదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. ఈ వారంలో ఈ రాశి వారికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. నెమ్మదిగా వెళ్లడం మంచిది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. కుటుంబంలో అశాంతిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అనుకూలమైనటువంటి సమయం కాదు. వీరు శివాలయంకి అంటే ప్రతిరోజు వీలైతే శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఒక 27 ప్రదక్షిణాలు చేయడం మంచిది. లేకపోతే ఇంట్లో శివుని ఫోటో వద్ద లేకపోతే శివపార్వతుల ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి పంచాక్షరి మహామంత్రాన్ని 9 సార్లు చదువుకోవడం మంచిది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి 9 ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల వలన కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. బాగా ఈ వారంలో కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులు కూడా చదివింది మర్చిపోవడం బాగా అలా జరుగుతుంది. కాబట్టి బాగా కష్టపడి శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. ఆరోగ్యరీత్యా కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కడుపుకి సంబంధించినటువంటి అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసేవారికి అంటే వివాహాది పిల్లలకు వివాహం చేయడానికి ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైనటువంటి సమయం కాదు, కలిసి రావు. కుటుంబంలో మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. అవగాహన లోపం ఉంటుంది. ఒకరికొకరి మధ్య కొంచెం మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం కలిసి రాదు, అనుకూలంగా లేదు. వీరు ప్రతిరోజు పంచాక్షరి మహామంత్రాన్ని జపించుకోవడం మంచిది. దగ్గరలో ఉన్నవారు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని 27 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టడం మంచిది. శనివారం రోజున, మంగళవారం రోజున ఎవరైనా పేదవారికి ఆహారం పెట్టడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంది. ధనం నిల్వ చేస్తారు, బాగుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఆరోగ్యరీత్యా కూడా ఈ వారం బాగుంటుంది.
గృహంలో శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసే వారికి అనుకూలించవు, అంత అనుకూలంగా లేదు. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండడం మంచిది. ధన లాభం కలుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులరాశి. తులారాశి వారికి ఆర్థికంగా పర్వాలేదు, బాగుంటుంది, అంటే మిశ్రమంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు, బాగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. శ్రద్ధ తక్కువ అవుతుంది కాబట్టి కష్టపడి చదవాలి. శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారంలో అంటే వివాహాది ప్రయత్నాలు చేసే వారికి కూడా కలిసి రావు. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా అనుకూలంగా లేదు, కలిసి రావు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. అనుకోకుండా నిందలు పడవలసి వస్తుంది. కాబట్టి తక్కువగా మాట్లాడడం, ఎవరితో అయినా తక్కువగా మాట్లాడడం మంచిది. ఆరోగ్యరీత్యా కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. కుటుంబంలో కూడా శాంతి తక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసే వారికి అనుకూలిస్తాయి. ఈ వారంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకోవడం మంచిది. ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః, ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 16 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎదుర్కొనవలసి వస్తుంది. బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. వారు చేసేటటువంటి వ్యాపారం అంత లాభసాటిగా ఉండదు ఈ వారంలో. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఆరోగ్యపరంగా కూడా అంత బాగులేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తాయి. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి వస్తాయి. అంటే వివాహాది ప్రయత్నాలు చేసే వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కలిసి రావు. కుటుంబంలో అశాంతి ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి వాహనాలు నడిపేటటువంటి వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. నిదానంగా వెళ్ళడం మంచిది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు, కలిసి రావు. వీరు ప్రతిరోజు పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. వచ్చిన వారు దారిద్ర దుఃఖ దహన స్తోత్రం చదువుకోవడం మంచిది. శివాలయాన్ని దర్శనం చేసి ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం బాగుంటుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా అంత లాభసాటిగా ఉండవు, బాగులేదు. విద్యార్థులకు అంత అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవాలి. అంటే శ్రద్ధ తగ్గుతుంది, మనసు వేరే వాటి మీదకు వెళ్తుంది. కాబట్టి కొంచెం కష్టపడి బాగా శ్రద్ధ పెట్టి చదవాలి. ఆరోగ్యం బాగుంటుంది. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి అంత అనుకూలంగా లేదు, కలిసి రావు. కుటుంబంలో మనస్పర్ధలు వస్తాయి. ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఈ వారంలో వీరు ప్రతిరోజు గోవింద నామాలను చదువుకోవడం మంచిది. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వద్ద ఫోటో వద్ద బియ్యం పిండితో ప్రమిద చేసి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి ఏ వ్యాపారమైనా అంత అనుకూలంగా ఉండదు, లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. వారు బాగా కష్టపడి చదవాలి. ఆరోగ్యరీత్యా కూడా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది, బాగోలేదు. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి, అంటే వివాహాది ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి అంటే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారం ప్రతిరోజు కూడా ఈశ్వరుని పూజించుకోవడం మంచిది. శివాలయంకి వెళ్ళి ఒక 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు చదువుకొని బయటకు వెళ్ళడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అసలు ఈ వారంలో బాగలేదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా వారు చేసేటటువంటి వ్యాపారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. బాగా కష్టపడి చదవాలి. ఆరోగ్యరీత్యా కూడా బాగులేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా లాభించవు, అనుకూలంగా లేదు. ఈ రాశి వారికి సమస్య అంటే సంతానం నుండి కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. ధన లాభం కలుగుతుంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా లేదు. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించి పూజించుకోవడం మంచిది. ప్రతిరోజు కూడా ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది.
ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి ఏ వ్యాపారమైనా అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. ఆరోగ్యరీత్యా కూడా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా కలిసి రావు. కుటుంబంలో అంటే ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. ఈ వారంలో వీరు శివాలయం దర్శనం చేసుకోవడం మంచిది. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టడం మంచిది. శనివారం రోజు ముఖ్యంగా నువ్వులు బెల్లం కలిపి పెట్టడం మంచిది. అంతేకాకుండా పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.